భాష్యం జూనియర్ కళాశాల, సాయిపూర్ రోడ్, యాదిరెడ్డి చౌక్, తాండూర్. అన్ని సౌకర్యాలతో కూడుకొని సువిశాలమైన భవనం, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవం, అంకితభావం గల అధ్యాపకులచే విద్యాబోధన, నీట్, ఐఐటి, ఈఏపీ సెట్ కొరకు ప్రత్యేకమైన సంకల్ప్ batch, N D A, C A C P T orientation coaching, సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధిస్తున్న ఏకైక కళాశాల భాష్యం. Choose Bhashyam for your child's bright future. Bhashyam, the achievers choice.
Newspaper वालों का इस्तकबाल करता हूँ और यहाँ जो बैठे हैं उन सबका इस्तकबाल इस्तकबाल करता हूँ। खास करके यहाँ पर जो प्रेस मीट रखी गई है, इसका मेन जो मुद्दा है कि बी सी बी से रिजर्वेशन को जो है ना बी सी डी को लाए इसको। इसी प्रकार से जो है ना बालाजी साहब को मार्केट चेयरमैन कमेटी देने वाले हैं, तो कई लोगों को इससे प्रॉब्लम हो रही है। मैं उन लोगों को ये बात कहना चाह रहा हूँ कि हम बी सी बी तो करते, डी तो करते, सी तो करते, लेकिन अपने अपने को दे लेते। आप लोगों को इसमें इंटरफेयर होने की ज़रूरत भी नहीं। आप लोगों का ऑलरेडी सब कुछ खत्म हो चुका है, जो कि एम पी पीरियड में देखे।
ఆ రోజు ఏదైతే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే వరంగల్ రైతు డిక్లరేషన్లో రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఏదైతే మాట ఇచ్చిండ్రో, ఈరోజు మా ముఖ్యమంత్రి గారు, మా గౌరవ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు ఆ రెండు లక్షల మాట ఇచ్చిండ్రు, మాట నిలుపుకున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రైతులందరూ సుఖ సంతోషంతో ఉన్నారు. ఎందుకంటే గతంలో కూడా ఏకదాటిగా లక్ష రూపాయలు రుణమాఫీ చేసింది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిలో మరియు మనోహర్ రెడ్డి గారి హయాంలో మరి ఈరోజు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం, మరి ఈరోజు యావత్ తెలంగాణ రైతులంతా సుఖ హ్యాపీగా సంతోషంగా ఉన్నారంటే అది కేవలం రేవంత్ రెడ్డి గారి పుణ్యము, మరి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి పుణ్యం అని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఏదైతే మొన్న టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన జీవో అది బీసీబీ, మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఆ జీవోలను మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎప్పుడైనా మారాలంటే మార్చేస్తారు తప్పకుండా. బీసీబీ బీసీడీకే ఈరోజు తాండూరులో మార్కెట్ కమిటీ చైర్మన్ డిక్లేర్ అయింది. మరి వాటికి సంతోషం. కొంతమంది టీఆర్ఎస్ నాయకులు ఏదో ఏదో తప్పుదే కొట్టి మా పార్టీలో కొట్లాడడానికి కొంత ప్రయత్నం చేశారు. వారికి ఇదే గుణపాఠం అని తెలియజేస్తూ, మరి మరోసారి ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి, మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వేరే పేపర్లలో అన్నింటిలో కూడా ఒక తప్పుడు సమాచారం వస్తుంది కాబట్టి అది కరెక్ట్ కాదనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరుగుతుంది. తాండూరు మార్కెట్ కమిటీ బీసీబీకి రిజర్వ్ అయిందని చెప్పి చెప్పడం జరిగింది, అది తప్పు. బీసీబీ నుంచి బీసీడీకి చేంజ్ చేయడం జరిగింది. అది అది తెలుసుకోకుండా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇది కరెక్ట్ కాదు. ఎవరు చేసినా, యా పార్టీ చేసినా రిజర్వేషన్ అనేది చేంజ్ అయినప్పుడు బీసీబీ నుంచి బీసీడీకి పోయింది వాళ్ళు తెలుసుకోకుండా చెప్పడం తప్పు. కాబట్టి ఈ ప్రెస్ మీట్లో దాన్ని చెప్పడం కూడా జరుగుతుంది. మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు తాండూరులో ఈరోజు చూసినట్లయితే చాలా మంచి పరిపాలన అందించడం జరుగుతుంది. ఎక్కడ పోయినా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజల కోసం పనిచేయడం మనం చూస్తున్నాం. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కూడా మనం చూస్తున్నాం. నిన్ననే చూసినాం, అన్ని ప్రారంభించడం కూడా జరిగింది. ఇంకా కూడా కొత్త కార్యక్రమాలు అన్నింటినీ కూడా ప్రజలకు అనుగుణంగా, ప్రజలకు అవసరమైనటువంటి అన్నింటినీ కూడా మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు చేయడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ తప్పుడు ప్రచారాన్ని ఆపవలసిన అవసరం ఉన్నది. నిన్ననే మనం ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయలు ఒకటేసారి రుణమాఫీ కూడా రైతుల కోసం చేయడం జరుగుతుందని చెప్పడం కూడా మనం అందరం కూడా నిన్న ఢిల్లీలో చూసినాం. చాలా సంతోషం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి అందరం రైతుల తరఫు నుంచి. రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. రెండు లక్షల రూపాయలు ఒకటేసారి రుణమాఫీ చేయడం మనం ఇప్పుడే చూస్తున్నాం. ఇంతకు మొదలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చేయడం కూడా చూసినాం. గత ప్రభుత్వాల్లో కూడా ఒక లక్ష రూపాయలు చేయడానికి ఎన్నో సార్లు ఇరవై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు అని అందరు కూడా చేయలేని ప్రభుత్వాలను కూడా చూసినాం. కాకపోతే మనకి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షలు ఒకటేసారి ఇచ్చిన మాట ప్రకారం పంద్రా ఆగస్టు వరకు అన్నింటినీ కూడా రుణాలు మాఫీ చేద్దాం రైతులని కూడా చెప్పడం జరిగింది. అలాగే రైతు భరోసా కూడా ఒక కమిటీ వేసి దాని మీద నిన్న ముఖ్యమంత్రి చెప్పడం కూడా చూసాం. మనం మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా వేయడం జరిగింది. దాంట్లో డిసిషన్ తీసుకొని దాన్ని ఎట్లా ఇస్తే బాగుంటుందని కొంతమంది అందరూ పెద్ద పెద్ద భూస్వాములకే వస్తుంది, మాకు వస్తలేదు అనేది కొన్ని అపోహలు ఉన్నాయి. దాంట్లో దాన్ని అపోహలు దూరం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఒక ఉపసంఘాన్ని చేసి దాన్ని ఉపసంఘం ఇచ్చినటువంటి దాన్ని మనం అదే మన జూలై ఫిఫ్టీన్త్ వరకు డెడ్ లైన్ కూడా పెట్టడం జరిగింది. ఆ సంఘం రిపోర్ట్ ప్రకారంగా వాటిని కూడా ఇవ్వడం జరుగుతుంది ఇచ్చిన మాట ప్రకారం. కాబట్టి మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు చాలా మంచి పరిపాలనా దక్షుడుగా పేరు తెచ్చుకుంటున్నాడు తాండూరులో. కాబట్టి ఇటువంటి తప్పుడు ప్రచారాలన్నీ బంద్ చేసి ఎమ్మెల్యే చేస్తున్నటువంటి అభివృద్ధికి అందరూ సహకరించి తాండూరు ప్రాంత ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా ఆయనకు సపోర్ట్ చేసి ఆయన వెన్నంటి మనం అందరం కూడా తాండూరు అభివృద్ధికి పాటుపడాలని మీ అందరితో కోరుకుంటూ, ముఖ్యంగా మార్కెట్ కమిటీ బీసీ బి నుంచి బీసీ డికు కూడా మారడం జరిగింది కాబట్టి దా పద్ధతి ప్రకారంగా మార్కెట్ కమిటీ కేటాయించడం జరుగుతుంది. ఆయన ఇచ్చిన ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మనమందరం కూడా పాల్పంచుకుందామని మీ అందరితో సెలవు.
और यहाँ से तांडूर की आवाम की तरफ से मैं सीएम साहब का और मनोहर रेड्डी साहब का तहे दिल से शुक्रिया अदा करना चाहता हूँ, जो कि ये फार्मर्स का जो लोन माफ़ कर रहे हैं करीब करीब दो लाख रुपए का। इससे पहले भी एक एक लाख रुपए जो है ना पिछली गवर्नमेंट, हमारी गवर्नमेंट जब थी जब माफ़ करे, अभी भी दो लाख रुपए माफ़ कर रहे हैं। और आने वाले दिनों में मैं उम्मीद करता हूँ कि बहुत ही ज़बरदस्त काम होने वाला है। जय हिंद, जय कांग्रेस।
ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, అలాగే పెద్దలు రవి గౌడ్ అన్న గారికి, సురేందర్ అన్న గారికి, కౌన్సిలర్స్కి, టౌన్ ప్రెసిడెంట్ గారికి, ప్రెస్ అండ్ మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది ఖచ్చితంగా చేసి నిరూపించుకునేటువంటి వ్యక్తి, అలాంటి ముఖ్యమంత్రి మనకు రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. వారు ఏదైతే చెప్పారో రైతుల కోసం రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలని ఖచ్చితంగా ఇస్తానని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే నిన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా అక్కడ రైతుల రుణమాఫీ గురించి చేయిస్తామని చెప్పడం, అలాగే దీనికి అంగీకరించినటువంటి గౌరవ మంత్రులకి, ముఖ్యమంత్రి గారికి, అలాగే మా గౌరవ ఎమ్మెల్యే మనోహర్ అన్న గారికి నేను హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రైతులందరి మొహంలో సంతోషం వెల్లువిరిసింది నిన్న ఈ మాట తెలిసిన తర్వాత. ఆ రై తాండూరులో ఉన్నటువంటి నియోజకవర్గ రైతులందరి తరఫున మా ఎమ్మెల్యే గారికి, అలాగే ముఖ్యమంత్రి గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇంకా రాబోయే రోజుల్లో గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు మన పక్కనే ఉన్నారు. వారి సహాయంతో అలాగే మన ఎమ్మెల్యే గారు ఏ టైంలో సరే పిలిస్తే పలికే ఎమ్మెల్యే గారు మనకు ఉన్నారు. వారి ఇద్దరి సహకారంతో మన తాండూరు అభివృద్ధి అనేది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకా ఎలాంటి సమస్యలున్నా ప్రతి ఒక్కరికి కూర్చొని వారి సమస్యని వచ్చిన ఒక్క రోజైనా ఇక్కడ కూర్చున్నప్పుడు అందరి సమస్యలు తీర్చి ఎవరిని కాదనకుండా, ఇప్పుడు మనం రెగ్యులర్గా చూస్తున్నాం క్యాంప్ ఆఫీస్లో ఎప్పుడు ఎవరు వచ్చినా ప్రతి ఒక్క చిన్న వ్యక్తి కూడా మాట్లాడి వారి సమస్యలు నెరవేరుస్తున్నటువంటి మన మనోహర్ అన్న గారు ఉన్నారు. ఇంకా మొన్న కూడా చూసినాం, నిన్న కూడా బషీరాబాద్ కాలేజ్ గురించి కూడా గౌరవ మన భట్టి విక్రమార్క గారికి కూడా కలిసి నివేదిక ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా ఎలాంటి అభివృద్ధి అయినా సరే ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారు ముందుండి చేపిస్తారని మాకందరికీ నమ్మకం ఉంది, ఖచ్చితంగా చేస్తారు కూడా. అలాగే ఆయన అభివృద్ధితో పాటు వారి అడుగుజాడల్లో మేమందరం కూడా ఉండి పనిచేస్తాం. అలాగే తాండూరులో ఎలాంటి అపోహలు, ఎలాంటి ఎవరు ఎన్ని సృష్టించినా వాటిని నమ్మే వాళ్ళు ఎవరు లేరని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.